హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజండి రెసిపీ వచ్చి బాస్మతి రైస్తో పచ్చి రొయ్యలతో పలావ్ చేస్తున్నానండి. స్పైసీ ఉండదు, మంచి టేస్టీగా ఉంటుంది, వైట్గా ఉంటుంది పలావ్ చేస్తున్నానండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఇదిగోండి, 3/4 కేజీ రైస్ ఉంటాయండి బాస్మతి. ఇవి శుభ్రంగా కడిగి నానబెట్టి ఒక అరగంట ముందు ఉంచుకున్నాను పక్కన. ఈ అర కేజీ పచ్చిరొయ్యలండి ఒలిసి శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. 2 ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను. ఒక పెద్ద టమాటా అండి, ఇది సన్నగా కోసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కాజు, ఒక నిమ్మకాయ చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు అండి ఇవి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. గిన్నె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి అండి. మసాలా దినుసులు నేను కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇంకా కారం కానీ పసుపు కానీ ఇంకేమీ వేయనండి, వైట్గా వండుతాను. ఇది చాలా కమ్మగా ఉంటుంది, చాలా నోటికి రుచిగా ఉంటుంది. వేస్తున్నానండి. ఇది దోరగా వేగే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు దీంట్లో టమాటా, పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే ఈ కాజు కూడా వేస్తున్నాను దీంట్లో. ఒకసారి ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవి ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లో పచ్చిరొయ్యలు వేసుకుందాం. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనం ఉప్పు పచ్చిరొయ్యలు బాగా సప్పగా ఉంటాయి కదండి, అందుకే దీనికోసం కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, కళ్ళుప్పు దీంట్లో. దీంతో పాటు ఇది ఫ్రై అవ్వాలి. ఇదిగోండి, ఇది సగం పచ్చిరొయ్యల్లో వాటర్ అంతా ఇంకిపోయింది, నూనె పైకి వచ్చింది. అట్లయితే ఇది బాగా వేగినట్టు. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇదంతా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. చూడండి, చిన్న గిన్నెతో పెరుగు అయిపోయినా ఇదిగోండి, మసాలా వేగిపోయింది. మొత్తం ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే చిన్న పెరిగేసాను కదా, అదే గిన్నెతో పాలు వేస్తున్నాను. ఇది ఉడకనిద్దాం ఇలాగా. ఇది దీంతో గిన్నెడు అయినాయండి రైసు. గిన్నెడికి ఒక గిన్నెన్నర నీళ్ళు పోయాలి. ఒకటి పోస్తున్నాను దీంట్లో. ధనియాల పొడి, ఇందాక కొద్దిగా ఉప్పు వేసాను కదండి, ఇంకా వేస్తున్నాను ఉప్పు. రుచి చూసి మనం వేసుకుందాం. వాటర్ మరిగే వరకు మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఎసరు వచ్చేసింది. ఇదైతే ఉప్పు చూసుకుందాం ఒకసారి. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం. దీంట్లో వాటర్ లేకుండా శుభ్రంగా వడగట్టుకొని వేసుకోవాలి. నిమ్మకాయ పిండుతున్నాను. లేకుండా పిండుకోవాలండి. ఇది బాస్మతి రైస్ కదా, అస్తమానం కలపకూడదు. ఇది ఉడికే వరకు మనం మూత పెట్టేసుకోవచ్చండి. తర్వాత చూపిస్తాను. ఇదిగోండి అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. ఇంక ఇది ఇలా సర్వ్ చేసేసుకొని మనం దమ్ముకి సిమ్లో పెట్టేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు ఇదిగోండి కొత్తిమీర, పుదీనా వేసేసాను. ఇదిగోండి గరం మసాలా చిటికెడు అంత వేస్తున్నాను. నెయ్యి వేస్తున్నానండి. పెట్టేసుకొని ఒక 10 మినిట్లో దమ్ అయిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే సిమ్లోనే పెట్టాలి ఇది. ఇదిగోండి దమ్ వచ్చేసింది. ఇలా పొగలు వచ్చే వరకు ఇది దమ్ రావాలి. దీన్ని ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, అయిపోయింది. చూడండి, టేస్టీగా స్పైసీ లేకుండా కమ్మనైన బాస్మతి ప్రాన్స్ పలావ్ అండి ఇది. భీమవరం పలావ్ అండి ఇది. ఎలా ఉందండి చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతో మళ్ళీ కలుద్దామండి.